హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మామూలు బ్లౌజ్ అండి ఇదైతే. ఇది స్టిచ్చింగ్ చేస్తూ ఒక విషయం అయితే మాట్లాడుకుందామా? అదేంటో కాదు, పీరియడ్స్ టైంలో అసలు మిషన్ కుట్టొచ్చా లేదా అనే దాని మీద మాట్లాడుకుందాము. ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, పీరియడ్స్ టైంలో అసలు మిషన్ కుట్టొచ్చా లేదా అనేసి. అయితే ఇంట్లో కూర్చుని చేతితో నడిపే మిషన్తోనే మనం జీవితాన్ని మార్చుకోవచ్చు. టైలరింగ్ అంటే కేవలం దుస్తులు కుట్టడమే కాదు, అది మన కళల్ని, మన గౌరవాన్ని, మన స్వతంత్రాన్ని ఇచ్చే అద్భుత కళ అన్నమాట. ప్రతి బట్ట కుట్టేటప్పుడు నాకు ఒక గౌరవం, ఒక ఆనందం కలుగుతుంది.
ఈ మిషను మన చేతిలో ఉందని కాదు, మన భవిష్యత్తు మన చేతిలో ఉందని నమ్మకం. బట్టలు కుట్టడం కేవలం ఉపాధి కాదు, అది మనకిచ్చే ఆత్మగౌరవం, సంతృప్తి, ఓ గుర్తింపు కూడా. నాకు ఎవ్వరూ చెప్పలేదు టైలరింగ్ ద్వారా జీవితాన్ని మార్చుకోమని, కానీ నేను నాకే నేర్చుకున్నాను.
ఒక్కొక్క బట్ట కుట్టినప్పుడు మన కష్టమే మనకు గుర్తింపు ఇస్తుంది. మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ శక్తి మీ లోపలే ఉంది. ఆ శక్తిని వెలికి తీయండి. సరిపోదు అన్న మాటకు చోటు ఇవ్వకండి. బంగారం చూడాలంటే కాలిన వేడి తట్టుకోవాలి. మన జీవితాన్ని కూడా అదే వర్తిస్తుంది. కష్టపడితేనే కిరీటం మనదే. ఈ పీరియడ్స్లో మిషన్ కుట్టొచ్చా అనే గందరగోళం కలిగిన ఈ విషయం గురించి చాలామంది తికమక పడుతూనే ఉంటారు. అంటే చాలామంది అంటారు, ఆ రోజుల్లో మిషన్ కుట్టొద్దు, ఆ రోజుల్లో పని చేయొద్దని. కానీ ఈ మాటల వెనక అసలు నిజమేంటి?
ఇతిహాసాల్లోనూ పెద్దలు చెప్పిన మాటల్లోనూ మనకు చాలా.
చెప్పిన మాటల్లోనూ మనకు చాలా నమ్మకాలు ఏర్పడ్డాయి. పీరియడ్స్ అంటే అపవిత్రమని, ఆ టైంలో వంట చేయకూడదు, మిషన్ కుట్టకూడదు అంటారు. కానీ ఈరోజు వైద్య శాస్త్రం చెబుతుంది పీరియడ్స్ అనేది ఒక సహజ ప్రక్రియ అన్నమాట. మన శరీరానికి ప్రతి నెల జరిగేదే.
మిషన్ వాడడం, కుట్టడం, పనులు చేయడం వల్ల శరీరానికి ఎటువంటి హాని లేదు. ఒకవేళ నొప్పి ఎక్కువగా ఉంటే శరీరం విశ్రాంతి కోరితే ఆ సమయంలో కొంచెం రిలాక్స్ అవ్వాలి. అంతేగాని పీరియడ్స్ మిషన్కి అడ్డమని పెట్టుకోకూడదు. ఒకప్పుడు నేను కూడా ఈ విషయంలో గందరగోళంగా ఉండేదాన్ని అన్నమాట. అంటే పెద్దవాళ్ళు ఇలా మిషన్ కుట్టకూడదని, కొత్త బట్టలు ముట్టుకోకూడదని అనేవారు. ఇప్పుడు నాకు నా అనుభవంతో మీకు చెప్పగలిగినంత స్థితిలోకి వచ్చాను. ఒక అమ్మాయి అయినా ఈ వీడియో చూస్తే ధైర్యంగా ఆ నాలుగు రోజుల్లో మిషన్ దగ్గర కూర్చుని తను చక్కగా కుట్టుకోగలదని.
పీరియడ్స్ వస్తే మనల్ని ఏదో తప్పు చేసినట్టు ఫీల్ అయ్యేలా చేస్తారు కొందరు మాటలైతే. ఆ రోజుల్లో బట్టలు కుట్టొద్దని, వంట చేయొద్దని, విశ్రాంతిగా ఉండాలి అంటారు. కానీ నిజంగా మనకు విశ్రాంతి అవసరమా, లేక ఒత్తిడి పెరిగే మాటల నుంచి పారిపోవడం అవసరమా అనేది మనం ఆలోచించాలి. ఈ సందేహంతో చాలామంది మహిళలు మిషన్ దగ్గరికి రాలేక పోతున్నారు. ఈ రోజుల్లో కూడా అదే పరిస్థితి అంటే ఆలోచించవలసిన విషయమే కదా.
పీరియడ్స్ అనేది సహజంగా ప్రతి నెల జరిగేదే. మన శరీరం తన పని తన చేస్తుందన్నమాట.
అలాగే హ్యాపీగా మన పని మనం చేసేసుకోవచ్చు. ఇంతకు ముందైతే ఒక మాట అనేవారు, ఏమని? కొత్త బట్టలు ముట్టుకోవచ్చు ఇలా పీరియడ్స్లో ఉన్నా సరే అనేవారు. ఎందుకని? ఆ పని
అయిపోవాలనేసి, ఆ పని అయిపోతుంది అనేసి ఆ వర్డ్ వాడేవారు. అసలు కొత్త బట్టలు ముట్టుకోవచ్చు టైలర్ టైలరింగ్ చేసేవాళ్ళు అనేవారు. అంటే ఇప్పుడు మరి పీరియడ్స్ వచ్చినప్పుడు కుట్టడమే మానేస్తే ఇంకా ఆ పని ఆ టయానికి ఆ బ్లౌజులు ఆ బట్టలు అవ్వకపోతే వాళ్ళకి మరి వాళ్ళ పనులు ఆగిపోతాయి కదా. అందుకని ఆ వర్డును వాడేవారు ఇదివరకు. టైలర్లు పీరియడ్స్లో కొత్త కొత్త బట్టలు ముట్టుకుంటే ఏంటి అసలు అది అంటు కాదన్నట్టుగా మాట్లాడేవారు అన్నమాట. కొత్త బట్టలు, అదే పాత బట్టలు ముట్టుకుంటే మళ్ళీ అంటు, పసుపు నీళ్ళు చల్లుకోవడం, తానాలు చేయడం ఇలా చేసేవారు.
కొత్త బట్టలు అయితే అంటుండదంట, మరి పాత బట్టలకే అంటుంటుందంట. ఇవన్నీ కాస్త ఆలోచిస్తే మనకు తెలిసిపోదా? అక్కడ పనులు జరిగేలాగా ఎలాగైనా తిప్పుతారు. మూఢనమ్మకాలంటే అవి మనకి అటు శాస్త్రాలకి కలవు, ఇటు సైన్స్లోనూ కలవు అన్నమాట. మూఢనమ్మకాలంటే అవి రెండిట్ల మధ్యన పుట్టుకొచ్చినవి, అవి కల్పితాలు అన్నట్టు. వాటితోటి మనం ఉండిపోతే ఏ పనులు జరగవన్నమాట.
ఎన్నో సంస్థలు ఉంటాయి, ఫ్యాక్టరీలు కానించి చిన్న చిన్న వర్క్షాపులు కానించి. మరి మహిళలు ఈ రోజున బయటికి వెళ్ళి అన్ని రకాల పనులు చేస్తున్నారు. మరి పీరియడ్స్లో బయటికి వెళ్ళకూడదు అని మూఢనమ్మకాలు నమ్మితే ఈ పనులన్నీ సాగుతాయా? ఎక్కడవక్కడ ఆగిపోవు. పీరియడ్స్ అంటే బ్రేక్ కాదు, అది బయలుదేరే కొత్త దారి. మన ఆరోగ్యం, మన శక్తి, మన మనసు, మన దాకా మన కలలు కూడా ఆగకూడదు. ఈ నాలుగు రోజులు పని చేయకూడదు అనేది నిజమా? మిషన్ పక్కన పెట్టాలి అనేది శాస్త్రమేనా? లేక సమాజం భయమా? ఈరోజు మన పని ఆపేద్దాం కాదు, ఆ ఆలోచనలు ఆపేద్దాం. టైలరింగ్ అనేది కేవలం డబ్బు సంపాదించడానికే కాదు, అది మన అభిమానం, మన యాటిట్యూడ్. ప్రతి బట్ట కుట్టేటప్పుడు మనం ఖచ్చితంగా శ్రద్ధగా చేస్తే కస్టమర్ మళ్ళీ మళ్ళీ మనల్ని వెతుక్కుంటూ వస్తారు. మనం ఇంట్లో కూర్చుని కుట్టే పని చిన్నదిగా అనిపించవచ్చు, కానీ అదే పని మనం తల తిప్పకుండా చేస్తే ఒకరోజు మన పేరు మీద బోటిక్ కూడా పెట్టుకోవచ్చు, ముందుకు సాగొచ్చు. ఇలా మనం టైలరింగ్లో ముందుకు వెళ్ళాలి. కానీ ఈ చిన్ని చిన్ని మూఢనమ్మకాలతోటి అవి పెట్టేసుకుని నాకు పీరియడ్స్ వచ్చింది, ఈ నాలుగు రోజులు సెలవు, నేను కుట్టను అని కస్టమర్లకు చెప్పడము, ఇంకా మిషన్ దగ్గరికి వెళ్ళకూడదని నినాదాలు పెట్టుకోవడము, ఇవన్నీ కరెక్ట్ కాదు. మీ ముఖ్యమైనది మీ శరీరం. మీ శరీరం దృఢంగా ఉంటే, శక్తివంతంగా ఉంటే మీరు ఏ పనైనా చక్కగా చేసేసుకోవచ్చు. అంతా మీ శరీరం మీద ఆధారపడి ఉంటుంది, అంటే మీ ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఆరోగ్యంగా ఉంటే కొండను కూడా ఎత్తొచ్చు. ఒట్టి మిషన్ కుట్టడం ఏంటి? నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఇప్పుడు నా విషయానికి వస్తే నాకు పీరియడ్స్లో అసలు ఆ నొప్పి అనేది తెలియదు అనమాట. చాలామందికి విపరీతమైన నొప్పి ఉంటుంది, వాళ్ళు అసలు భరించలేరు. నేను ఒకసారి నా ఫ్రెండ్ని చూశాను, ఏంటి తను బిళ్ళలు వేసుకుంటుంది అనమాట పీరియడ్స్లో. నాకు అసలు పీరియడ్స్లో ట్యాబ్లెట్ మింగడం కూడా తెలీదు. మనం ఏదైతే అంటారు కదా, ఇది కూడా మూఢనమ్మకమే చెప్పాలంటే. మనం ఏదైతే లేదంటామో అది వస్తుందంట. జ్వరం లేదన్నాం అనుకోండి, జ్వరం వస్తుందంట. నిజంగా ఇలాంటి చిన్న చిన్నవి ఒక్కోసారి సరదాగా నమ్మొచ్చు, కానీ ఇవి వాస్తవానికి మూఢనమ్మకాలే. ఇప్పుడు నేను లేదంటే నాకు పీరియడ్స్లో నొప్పి వస్తుంది ఇంటి కొంపతీసి అని అనుకుంటా కదా మైండ్లో. అలా క్రియేట్ చేసినవి మూఢనమ్మకాలు. నిజానికి నా మా ఫ్రెండ్ని చూసాను, తను బిళ్ళలు వేసుకుంటుంది. బిళ్ళ వేసుకున్నప్పుడు తగ్గుతుంది అన్నమాట. లేదంటే ఇంకా నేల మీద కొట్టేసుకుంటుంది, అంత విపరీతమైన నొప్పి. తా బాధలు భరించే వాళ్ళకి తెలుస్తుంది కానీ చూసేవాళ్ళకి తెలియదు కదా. అలా వంకరలు తిరిగిపోవడం, అంత బాధపడడం నేను చూశాను. కాబట్టి చాలామందికి పీరియడ్స్లో నొప్పి వస్తుంది, అసలు తట్టుకోలేరు. అలాంటి వారు మిషన్ కుట్టలేరండి, కుడతామని వాళ్ళు కొన్నా కానీ. కానీ మరి నేను చెప్తున్నాను కదా, నాకైతే ఎలాంటి నొప్పి ఉండదు. రెగ్యులర్గా మనం ఎలా ఉంటామో రోజు అలాగే ఉంటాను నేను పీరియడ్స్ టైంలో. కాబట్టి నేను చక్కగా మిషన్ కుట్టేసుకోవచ్చు. అంతేగాని మిషన్ కుట్టకూడదు, బట్టలు ముట్టుకోకూడదు అనే మూఢనమ్మకాలతోటి మిషన్ స్టాప్ చేయకూడదని చెప్తున్నాను. అంతా మన ఆరోగ్యం బట్టి చేసుకోవాలి. ఆరోగ్యం సరిలేనప్పుడు మానేసి పక్కన కూర్చోవచ్చు ఆ నాలుగు రోజులు, తప్పులేదు. కానీ బాగున్నా కూడా ఈ మూఢనమ్మకాలు నమ్ నమ్మేసి మిషన్కి దూరంగా ఉండకూడదని నేను ఇక్కడ చెప్తున్నాను అన్నమాట.
పీరియడ్స్ టైంలో మన శరీరం కొద్దిగా బలహీనంగా అనిపించవచ్చు. అలాంటి టైంలో మిషన్ మీద కూర్చోవడం, ఎక్కువ టైం కుట్టడం బాగా అలసట అనిపించవచ్చు. కానీ ఆరోగ్యం బాగుంటే మనకి ఇబ్బంది లేకుండా మిషన్ మీద కూర్చుని బట్టలు కుట్టచ్చు. అలా కుట్టడం ఎలాంటి అపవిత్రత లేదు.
మనం మన శరీరాన్ని గౌరవించాలి కానీ మూర్ఖమైన మాటలు, భయాందోళనకి గురి చేసే మాటల్ని కాదు.
కాబట్టి
పీరియడ్స్ టైంలో అసలు పనులే చేయకూడదన్న భయం వదిలేయండి. మీ శరీరాన్ని మీరు బాగా అర్థం చేసుకుని మీరు ఎలా కూల్గా ఉంటారో తెలుసుకుని అవసరమైతే విశ్రాంతి తీసుకోండి, లేదంటే మిషన్ కుట్టుకోండి హ్యాపీగా.
ఇతరులు ఎవరైనా సరే పని కోసం వెతుక్కుంటూ ఉంటారు, కానీ టైలరింగ్ చేసే మహిళలు మాత్రం పనినే సృష్టిస్తారు. కొత్త కొత్త మోడల్స్ కానీ, కొత్త కొత్త విధానాలు కానీ. మరి ఈ రోజున ఎన్ని మోడల్స్ మార్కెట్లోకి వస్తున్నాయండి. ఇవన్నీ కూడా సృష్టించినవి కాదా? టైలరింగ్ అంటే కేవలం దారాన్ని కుట్టడం కాదు, అది కళల్ని జత చేయడం. చూస్తుంటే చిన్న పని అనిపిస్తుంది, కానీ అదే పనితో పెద్ద పెద్ద విజయాలు చాలామంది అందుకుంటలేరు. టైలరింగ్ అనేది మహిళలకు సొంత ఆశయాలకి, ఇంటికి, సమాజానికి కూడా కలిసి వచ్చే గొప్ప వృత్తి. చాలామంది పీరియడ్స్ టైంలో పొట్ట మీద హాట్ వాటర్ బ్యాగ్ కూడా పెట్టుకుంటారు, చిన్న చిన్న ఉపశమనం కోసం. ఇవన్నీ పీరియడ్స్ టైంలో ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవడానికి కొన్ని విషయాలు చెప్పుకుందాం. ఐరన్, కాల్షియం, మ్యాగ్నీషియం ఉన్న ఆహారం తీసుకోవాలి. కూరగాయలు, పప్పులు,
కాజు, బాదం వాటిల్లో ఉంటాయన్నమాట ఇవన్నీ.
పీరియడ్స్ టైంలో కొత్త బట్టలు ముట్టుకోవచ్చు. అది ఆరోగ్యానికి కానీ మానసికంగా కానీ హానికరం కాదు. మీరు సుఖంగా ఉండడమే ముఖ్యం.
అందుకోసమే నీటిని కూడా ఎక్కువగా తాగండి. డీహైడ్రేషన్ గురయ్యామనుకోండి తలనొప్పులు, అలసట వస్తాయి. ముఖ్యంగా మిషన్ కుట్టే వాళ్ళకి డీహైడ్రేషన్ కూడా వస్తుంది అనమాట. మంచి వాటర్ తాగాలి. మసాలాలు, ఫ్రై వంటకాలు తక్కువగా తినాలి. నిజానికి పీరియడ్స్ టైంలో స్నానం చేయకూడదు అంటారు అసలు. అంటే తల స్నానం చేయకూడదు నిజానికి. దానివల్ల రక్త ప్రసరణ ఏదో ఎక్కువయ్యి బ్లీడింగ్ ఎక్కువైపోద్దంట. మామూలు ఒంటి స్నానం చెయ్యొచ్చండి. కొంతమంది అసలు స్నానమే చేయకూడదంట.
అలాగే పీరియడ్స్ టైంలో మసాలా ఫుడ్లు, కారం, స్పైసీలు ఎక్కువ తినకూడదు. దానివల్ల బ్లీడింగ్ ఎక్కువైపోయి నీరసం ఎక్కువ వచ్చేస్తుంది. నీరసం వల్ల మీరు ఏ పని చేయలేరు. మన వంటశాలే మనకి వైద్యశాల అంటారు. మరి అంతా మన చేతుల్లోనే ఉంది. మనం మార్చుకుంటే సరి.
సీరియస్గా కొన్ని ప్రాంతాల్లో అయితే సాంప్రదాయం పేరుతో పీరియడ్స్ ఉన్న మహిళల్ని అపవిత్రాలుగా చూస్తారు. చాలా దారుణంగా చూస్తారు. ఊరికి బయట ఉండేలాగా అరేంజ్ చేస్తారు. ఇప్పటికీ ఉన్నాయి ఆ విలేజెస్. అవి ఇంకా ఏమంటారు, అభివృద్ధి చెందలేని ప్రాంతాలు అన్నట్టు.
కొత్త
బట్టలు ధరించడం అనేది హానేమి కాదు. అది మీ కంఫర్ట్లో ఉంటుంది. మీ హైజీన్గా కంఫర్ట్గా ఉంటే కొత్త బట్టలు కూడా వేసుకోవచ్చు.
మేడం
టైలరింగు, భక్తి కార్యక్రమాల మీద ఉన్న ఆంక్షలన్నీ మానవ నిర్మిత ఆచారాలు మాత్రమే, ఆరోగ్యంతో సంబంధం లేదు.
కాబట్టి మీ శరీరాన్ని బాగా అర్థం చేసుకుని మంచి ఫుడ్తో మంచి ఆరోగ్యాన్ని పొంది మంచిగా పనులన్నీ చేసుకోవచ్చండి. పీరియడ్స్ టైంలో మిషన్ హ్యాపీగా కుట్టుకోవచ్చు. ఇందులో ఎలాంటి డౌటు లేదు. డౌట్లన్నీ ఆల్మోస్ట్ క్లియర్ చేసినట్టే కదా. చాలా విషయాలు చెప్పుకున్నాం మనం. కొత్త వారికి అన్ని విషయాలు తెలియాలండి. టైలరింగ్లోకి వచ్చిన వారందరూ కూడా ఈ విషయాలు తెలుసుకోవాలి. అందుకోసం మనం ఈ వీడియో ద్వారా షేర్ చేసుకుందాం.
ఈ రోజుల్లో పర్లేదు కానీ పూర్వం రోజుల్లో అయితే మహిళలు చాలా అష్ట కష్టాలు పడేవారు. ఈ పీరియడ్స్ టైం వచ్చేటప్పటికి వాళ్ళకి హైజీనిక్ ఎక్కువ ఉండేది కాదన్నమాట. మరి ఇప్పుడు ప్యాడ్స్ అని మనం వాడుతున్నాం, అవి అసలు వాడక ఉండే కదా అప్పుడు. వాటి వల్ల ఎన్నో మహిళలు సఫర్ అయ్యేవారు ఈ ఇన్ఫెక్షన్లతోటి. కొన్ని వేల ఇన్ఫెక్షన్లు ఈ ప్యాడ్ వల్ల, ఈ ప్యాడ్లు వాడకం వల్ల పోయిందంట. అందుకనే ఇంతవరకు క్లాతులు వాడడం వల్ల ఎక్కువ ఇన్ఫెక్షన్ కూడిన జబ్బులు వచ్చాయి మహిళలకి. ఇప్పుడైతే చాలా వరకు వేల కొలది ఇన్ఫెక్షన్లు తగ్గినాయి అంటే ప్యాడ్ల వల్ల. అందుకని ఈ ప్యాడ్లు కనిపెట్టిన ఒక మహిళకు కూడా ఏదో సత్కారం చేసి అవార్డు కూడా ఇచ్చారు, మీరు చూసారో లేదో.
వీటిలో కూడా ఇంకాస్త ముందుకెళ్ళి మంచి ఆరోగ్యం కోసం నేచర్లోంచి కూడా ప్యాడ్లు తయారు చేస్తున్నారు. ఈ అరటి బొందల్లోంచి కూడా క్లాత్లా తయారు చేసి తయారు చేస్తున్నారు ప్యాడ్లు. మరి అంత ముందుకు వెళ్తుంది మన ప్రపంచం. మనం మనం కూడా అప్డేట్ అవ్వాలి కదా. మూఢనమ్మకాలు పెట్టుకుని వెనక్కి వెళ్ళకూడదు.
ఇప్పుడు జరిగిన ఒక సంఘటన ఏంటంటే, పూర్వం పిల్లలు పుట్టడం తల్లులు చనిపోయేవారు అనమాట ఇన్ఫెక్షన్కి గురయ్యి. దాన్ని ఒక డాక్టర్ కనుక్కున్నాడు, అంటే సైంటిస్ట్ కూడా అతను పరిశోధించి తేలింది ఏంటంటే, తర్వాత ఒకరికి డెలివరీ చేస్తున్నప్పుడు ఆ చేతులు మార్పిడి వల్ల ఇన్ఫెక్షన్ గురయ్యేదంట ఒకరి నుంచి ఒకరికి.
ఒకళ్ళ
అంటే గ్లౌజులు అవసరమని అక్కడ అతను కనిపెట్టాడు.
అది తప్పు, మీరు చెప్పిన తప్పు అని అతనికి మరణ శిక్ష వేశారంట అప్పట్లో. మరి అతను చంపేశాక కొన్ని ఏళ్ల తర్వాత అతను చెప్పింది నిజమని తెలిసిందంట. మరి అతను మళ్ళీ తిరిగి రాగలడా? ఇన్ఫెక్షన్ అంటే అదొక రకమైన జ్వరం వచ్చేదంట తల్లులకి. కేవలం ఈ మిగతా డాక్టర్ల అహంకారంతో మేము చెప్ మేము చేసేదంతా తప్పు అంటున్నాడు అని అహంకారంతో అతనికి శిక్ష వేయించి చంపేశారు.
ఎప్పుడో ఒకసారి పేపర్లో చదివాను, మీకు కూడా ఒక అవగాహన ఉంటుందని చెప్పాను. ఈరోజు వీడియో అయితే ఇదండి. ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.